హాయ్, నమస్తే అండి. లక్షలాది మంది ఎంతో ఇష్టంగా చూస్తూ నేను చెప్పే చిన్న చిన్న చిట్కాలతో అనారోగ్యాన్ని దూరం చేసుకుని ఆరోగ్యం కుదుర్చుకున్న నా బిడ్డల కోసం ఈరోజు పొట్టలోని కొవ్వుని అలా మంచుగడ్డలా కరగడానికి అద్భుతమైన మూలికని పరిచయం చేయడం ముందుకు వచ్చారు మీ ఎస్కే రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం. చూసారా, ఇది ఉత్తరేణి అద్భుతమైన మానవ శరీరంలో వ్యర్థ పదార్థాలు నిండిన కొవ్వుని అలా మంచులా కరిగించడానికి ఎంతో అద్భుతమైన ఈ ఉత్తరేణి. వీటిని ఏ విధంగా తయారు చేయాలా, ఈ తైలాన్ని ఎలా మనం తయారు చేసుకోవాలా, ఏ విధంగా దీన్ని అప్లై చేయాలా అనే అద్భుతమైన అంశాన్ని ఈ వీడియోలో చూపించాను, చూస్తూ ఉండండి. హాయ్, నమస్తే అండి. ఈరోజు చక్కటి అద్భుతమైన ఒక తైలాన్ని తయారు చేయబోతున్నాం. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టవ్ ముట్టిస్తున్నాం. ఆ తర్వాత కడాయి కడాయి పెట్టండి. స్వచ్ఛమైన నల్ల నువ్వుల నూనె చూసారా, ఇది ఎంతో అద్భుతమైన ప్రకృతి ప్రసాదించే అద్భుతమైన ఎటువంటి కల్తీ లేని ఉత్తరేణి తైలం. చూసారా, ఈ ఉత్తరేణి ఆకు, ఉత్తరేణి ఆకు చూసారా. వీటిని ఎంతో అనుభవంతో ఎంతో చాకచక్యంగా ఇబ్బంది కాకుండా ఈ యొక్క ఉత్తరేణి తైలాన్ని మేము తయారు చేయబోతున్నాం. ఇది పొట్టలు పెద్ద పెద్దగా పెంచుకొని, ఆ పొట్టలు అలా పెద్దగా పెంచుకొని దావా నడవలేక ఎన్నో సమస్యలతో ఈ హిప్పుకంతా కొవ్వు చేరుకొని, తొడలకంతా కొవ్వు చేరుకొని నడవలేకపోతున్న నా తమ్ముళ్ళకి, ఆడబిడ్డల కోసం ఈ ఉత్తరేణి తైలాన్ని మేము తయారు చేయబోతున్నాం. ఏంటి, కొద్ది కొద్ది ఆకేయండి, ఇందులో కొద్ది కొద్దిగా ఆకేస్తూ వేయండి, కలపండి. అలా ఆకు వేస్తూ వేస్తూ కలుపుతూ కలుపుతూ ఈ తైల పక్వం మొత్తం దిగేంత వరకు ఈ ఉత్తరేణి ఆకులో ఉన్న ఇలా ఈ ఆకు వేస్తూ కలుపుతూ ఈ ఆయిల్ పొంగిపోకుండా తగు జాగ్రత్తగా మనం చూసుకోవాలి. ఈ ఆకు కొనడం కానీ ఈ పౌడర్లు తెచ్చుకొని కలపడం కానీ చేయకండి. అలా ఊరు బయటికి వెళ్ళామంటే ప్రకృతి ప్రసాదించే అద్భుతమైన స్వచ్ఛమైన కల్తీ లేని ఏ విషపూరితమైన మందులు కొట్టని ఈ అద్భుతమైన తైలం మేము తయారు చేయబోతున్నాం. ఎక్కడైతే బ్యాడ్ కొలెస్ట్రాల్ మీ పిరుదులకి, తొడలకి, పొట్టకి చుట్టుకుందో అక్కడంతా వీటిని బాగా అరచేతులు రుద్దడమే. రుద్దిన తర్వాత పొట్టలో నుంచి అలా చెమట రూపంలో ఆ కొలెస్ట్రాల్ అంతా కరిగి వస్తుంది. ఇటువంటి అద్భుతమైన ఔషధాలని ఇలా చూపించిన మహనీయులకు నమస్కరిస్తూ ఈ తైలాన్ని మళ్ళీ మనం ఏ విధంగా రుద్దుకోవాలనేది ఈ వీడియోలో చేసి చూపిస్తాను, చూస్తూనే ఉండండి. ఈరోజు చక్కటి ఈ పంట పొలాల్లోకి వెళ్ళి ఉత్తరేణి ఆకును తెచ్చి ఆ ఉత్తరేణి ఆకు పొట్టలపై ఉన్న కొలెస్ట్రాల్ని ఏ విధంగా కరిగించాలనే చక్కటి సబ్జెక్ట్తో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ తైలం అసలు ఈ ఉత్తరేణి తైలం అంటే ఏంటి, దీని కథ, ఇది ఎందుకు వాడాలా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉంటుందా ఉండదా అనే సబ్జెక్ట్తో ఈ వీడియో మీకు అంకితం చేస్తున్నా. ఉత్తరేణి ఆకును తెచ్చి స్వచ్ఛమైన నువ్వుల నూనెలో ఇనప కడాయిలో వేసి ఆ తైలం వేడి కాగానే ఉత్తరేణి ఆకు వేస్తూ కలుపుతూ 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 పూర్తిగా ఈ తైలం పక్వం అయిన తర్వాత వడబోసుకుని ఈ తైలం ప్రతి ఉదయం ప్రతి ఉదయం ప్రతి ఉదయం రాత్రుల్లో భోజనం చేసిన తర్వాత లేదా పొద్దున్నే పొరగడుపున మీకు అనుకూలమైన సమయాలు రాత్రి లేదా పగల ఈ తైలాన్ని పొట్టలు గల మాలిష్ చేస్తూ మాలిష్ చేస్తూ వస్తే పొట్టలన్నీ కరిగిపోతాయి. ఇక్కడ రెండు ప్రదేశాల్లో ఈ తైలాన్ని మర్దన చేయకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గర్భవతులు నా బిడ్డలు, మీరు గర్భం దాల్చిన తర్వాత ఈ తైలాన్ని పొట్ట మీద రుద్దడానికి వీలు లేదు. ఆ రెండవది వృక్షోజాల పైన నా బిడ్డలు వృక్షోజాల పైన ఈ తైలాన్ని మర్దన చేస్తే అవి చితికిపోతాయి. కాబట్టి మీరు ఈ తైలాన్ని భద్రంగా తయారు చేసుకొని మీ అనుభవాన్ని ఈ ఎస్కే రసూల్ చెప్పిన వైద్య విధానాన్ని పాటిస్తూ మీరు ఈ ఛానల్లో చూసి మీ కామెంట్లో మీ అనుభవాన్ని తెలియజేస్తారని మరీ మరీ కోరుకుంటూ మీ ఎస్కే రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం. జై హింద్.